Sontha inti kala అంటే లోన్ తెచ్చుకోవాలా లేక ఏమైనా సంపాదించగలమా అన్నదానికి ఎలా మార్గం ఏమిటి? దీనికి మన వాళ్ళు పాపం ఈ వజ్రం పెట్టుకోండి, ఈ ఉంగరం పెట్టుకోండి, ఇవి చెయ్యండి ఇలా అంటారు, ఈ యంత్రాలు పెట్టుకోండి అని. కానీ రామాయణం, భారతం, భాగవతం ఇలాంటి వాటిలో చాలా అందమైన ఘట్టాలు ఉన్నాయి. అది పారాయణ చేసుకుంటే సొంత ఇల్లు వస్తుంది. అంతేకాదు, ఇల్లు మాత్రమే కాదండి, రియల్ ఎస్టేట్ కూడా వచ్చి తీరుతుంది. ఎలాగో తెలిసిన మార్గం ఏంటోనో, సీతారామ లక్ష్మణులు అరణ్యానికి బయలుదేరి వెళ్ళారు. అరణ్యంలోకి వెళ్ళారు. అగస్త్యుల వారు చెప్పారు, ఇలా దాటి వెళితే దండకారణ్యం అయ్యా, అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడ పర్ణశాల కట్టుకోవాలి. లక్ష్మణస్వామిని పిలిచి, నాన్న లక్ష్మణ, కాస్త మంచి చోటు, జల రామణీయకం యత్ర స్థల రామణీయకం తథా, బాగుండేది కట్టమన్నాడు. లక్ష్మణుడు కోపం వచ్చినట్ట, ఉండేది నువ్వు నువ్వు వదిలాను, మీరు చూసుకోలేదు, నన్ను అంటే నేను కడతాను, చోటు చూసుకో అన్నట్ట. రాముడు ఓ చోటు చూసి నిర్దేశించాడు. లక్ష్మణస్వామి రెండు మూడు రోజులు తిరగకుండా కట్టించాడు అద్భుతంగా. రాముడు ఆనందపడిపోయాడు, ఎంత బాగా కట్టావు, నాన్న కూడా అయోధ్య నగరంలో మన కోసం ఇల్లు కడితే ఇంత కరెక్ట్గానే కట్టుండేవాడు అన్నాడు. ఇంగ్లీష్ పోతారు వాళ్ళ, మీకు అర్థం కావడం చెప్తున్నా. ఈ ఘట్టం అరణ్యకాండలో పదిహేనవ సర్గ. ఆ పదిహేనవ సర్గలో చాప్టర్లో పదమూడో పద్దెనిమిదో శ్లోకాలు ఉంటాయి. రెండు ఇటుకలు తెచ్చుకుని, కొత్త ఇటుకలు, పసుపు కుంకుమ రాసి ఒక చిన్న టీపాయి మీద కానీ లేదా భగవంతుని మీ పూజా మందిరంలో కానీ అక్కడ పెట్టి పసుపు కుంకుమతోటి ఓం భూ వరాహాయ నమః అంటూ ఏడు సార్లు పసుపు, ఏడు సార్లు కుంకుమ, ఏడు సార్లు గంధం వెయ్యండి. ఓ రెండు పుష్పాలు వెయ్యండి. ఇప్పుడు ఈ చాప్టర్ చెప్పాను కదా, అక్కడ కూర్చుని ఈ చాప్టర్ని ఒక్కసారి మాత్రమే పారాయణ చెయ్యండి, అంతే. మొదటి రోజుని నలభై ఐదవ రోజుని కొబ్బరికాయ కొట్టండి. మిగిలిన రోజుల్లో శనగలు కానీ, వడపప్పు పానకం కానీ, వెన్న కానీ, అరటిపండు కానీ నివేదన చేయండి. ఈరోజు నలభై ఐదవ రోజు కొబ్బరికాయ కొట్టండి.
మిగిలిన రోజులప్పుడు ఒకరోజు శనగలు పెట్టండి, ఒకరోజు చిమ్మిలి పెట్టండి, ఒకరోజు చలిమిడి పెట్టండి, ఒకరోజు పండ్లు పెట్టండి, ఒకరోజు దానిమ్మ పండు పెట్టండి, అరటి పండు పెట్టండి, పాలల్లో తేనె వేసి నివేదన చేయండి. ఒకరోజుని వెన్న, ఒకరోజు పెరుగు చెయ్యండి. ఇది గరిష్టంగా మూడు ఆవృత్తులు, సారీ గరిష్టం కనిష్టంగా మూడు ఆవృత్తులు, గరిష్టంగా ఏడు ఆవృత్తులు చేసినట్టయితే sontha inti kala నెరవేరుతుంది. దీంతో పాటుగా వెంకటేశ్వర సుప్రభాతంలో ఓ శ్లోకం ఉంది. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం తదీయ వసతే అనిశం వదంతి శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం. inti kala neravertundi. అద్భుతమైన ఇల్లు కట్టుకోగలుగుతారు మీరు. అది విశేషం. స్వస్తి.